Welcome to 55 TV news. Congress పార్టీలో చేరిన కురిచేడు మండల మైనార్టీ సంఘాల నాయకులు షర్మిలమ్మ నాయకత్వానికి మద్దతు తెలుపుతూ మైనార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ప్రకాశం జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు రమణారెడ్డి, కృష్ణవంశీ, ప్రతాప్ రెడ్డి, జనార్దన్ చౌదరి తదితర యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. పార్టీలో చేరిన వారు షేక్ మీరావలి, ముల్లా ఖాదర్ బాషా, షేక్ బుజ్జి, బెల్దారి మీరవలి, షేక్ కరీముల్లా, కరీం బాషా, మాలిక్ అహ్మదుల్లా తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కురిచేడు మండల ప్రజలకి, అట్లాగే మీరావళి గారికి, ముందుగా పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నమ్మకం, పేదల పార్టీ, మనందరి పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి పెద్దవాళ్ళు రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇంకా ఈ ఉత్సాహంతో ఇంకా మేము పెద్ద పెద్ద స్థానాలకు వెళ్ళిపోవాలి, మన వాళ్ళందరినీ ఇంకో రేంజ్లోకి తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన. నేను ముందు ముందుగానే మన వాళ్ళందరినీ మనసులో నా దృష్టిలో పెట్టుకొని మంచి ఉన్నత స్థాయిలకి తీసుకెళ్ళాలి. మన వాళ్ళందరినీ మనం దగ్గరుండి చూసుకోవాలి, కార్యకర్తలని మన బాధ్యతగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే షర్మిలమ్మ ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా విధంగా పుంజుకుంది. ఏ విధంగా పుంజుకుందంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న పార్టీల వాళ్ళు అయితేమి, అట్లాగే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు అయితేమి, ప్రతి ఒక్కరూ. ముందుగా దర్శి నియోజకవర్గంలోని కురిచేడు మండల ప్రజానీకానికి ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు మీరావళి గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులు, మండలంలోని మైనార్టీ ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మనందరి పార్టీ, పేదల పార్టీ, ముఖ్యంగా మైనార్టీ పార్టీగానే అనుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు ఈ కాంగ్రెస్ పార్టీలోనే, మైనార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నత స్థానాలు చూశారు, చూడబోతున్నారు. అట్లాగే రాబోయే ఎలక్షన్లో, రేపు 2024 ఈ ఎలక్షన్లో షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్తని మనం బాధ్యతగా చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు ఈ మండల పర్యటనలో భాగంగా మనందరినీ మన మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీలో జాయిన్ అవడం సంతోషంగా ఉంది. అట్లాగే ప్రత్యేక హోదా నిన్న మేడం డిక్లరేషన్ ఫామ్ ఇచ్చారు తిరుపతిలో. ప్రత్యేక హోదా అనేది మన రాష్ట్రానికి సంజీవ్ లాంటిది. ఇప్పుడున్న గవర్నమెంట్ అయితేమి, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ అయితేమి, ఈ ప్రత్యేక హోదా గురించి జస్ట్ మాటలు చెప్పడం తప్పితే ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలా. అట్లాగే ఈ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతోనే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి అంటే ప్రత్యేక హోదా అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మొన్న అనంతపురంలో చాలా చాలా మంచి పథకం పెట్టడం జరిగింది. ఏంటి అంటే ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు, ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు బాధ్యత తీసుకొని మన కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంతోనే ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి మంచి పథకాన్ని కనీసం మన స్టేట్ మీడియా ప్రమోట్ చేయకపోవడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో కుటుంబానికి 5,000 ఇచ్చేది ఏ గవర్నమెంట్ పెట్టల. ప్రతి నెల నెల ప్రతి కుటుంబానికి అక్కడ ఉన్న మహిళ అకౌంట్లో 1వ తారీఖే అకౌంట్లో 5,000 రూపాయలు మన రాబోయే మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి పథకాన్ని కనీసం మీడియా పట్టించుకోకపోవడం దురదృష్టకరం. అట్లాగే ఈ ఎలక్షన్లో మనందరి బాధ్యత కాంగ్రెస్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి. తొందరలో ఒక పథకం పెడుతున్నా, మన ఇల్లు మన కైపు అని ఒక పథకం పెడుతున్నా. ప్రతి డోర్ టు డోర్ మన కార్యకర్త వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు కనుక్కొని పేపర్ మీద రాసుకొని రేపు మన గవర్నమెంట్ రావడంతోనే ఈ మీకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో మేము తీరుస్తామని ఒక భరోసా కలిగించే విధంగా రేపు వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.